ప్రియమైన భారతదేశ ప్రజలందరికీ నమస్కరిస్తున్నాను దయచేసి ఈ రోజు నేను చెప్పే కొన్ని విషయాలు మీరు ఆలకించండి మన భారత సంస్కృతి సంప్రదాయాలను దెబ్బతీయాలని కొంతమంది సంఘ విద్రోహ శక్తులతో పాటు విదేశీ శక్తులు ముక్తులుగా మరియు వాళ్ళే సైతానులుగా వెంటారి మన సంస్కృతి సంప్రదాయాలను దెబ్బ కొట్టాలని చూస్తున్నాయి మీకు అందుకు చక్కని ఉదాహరణ ఇప్పుడు ఒక వీడియో క్రోడీకరిస్తున్నాను ఆ వీడియో చూడండి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది మిత్రులారా హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి వారి అస్తిత్వాన్ని నాశనం చేశాం నాస్తికవాదాన్ని బలపరిచాం ఇంకా జల గ్రంథాలను వక్రీకరించాం కొత్త గ్రంథాలను సృష్టించాం ఇంకా జల ధర్మ తీశాం ఇంకా జల సంస్కృతి సంప్రదాయాలను ఆచార వ్యవహారాలను మంట కలిపాం ఇంకా జల చరిత్రను తిరగరాశాం చరిత్రకారుల్ని తుడిచేశాం చరిత్రకు ఆనవాలైన వాటన్నింటిని ధ్వంసం చేశాం ఇంకా జల ఈ దేశంలో ఎంతో మంది ధన మాన ప్రాణాలను హరించాం ఇంకా జల దేశం కొరకు ధర్మం కొరకు సంస్కృతి కొరకు రక్షణ కొరకు మనసా భాష కర్మణ నిరంతరం పరితపించే వారందరినీ ఊచకోచ కోశాం ఇంకా జల మతోన్మాదులను సృష్టించాం మతోన్మాదులను ప్రవేశపెట్టి మత మార్పులు చేశాం కమ్యూనిస్టు ఉన్మాదులను రంగంలోకి దించాం సెక్యులర్ హిందువులను సెక్యులర్ రాజకీయ నాయకులను సృష్టించాం ఇంకా జల హిందువుల ధనాన్ని విదేశాలకు పంపి పేర్లతో భారతదేశంలో ఉన్న కొన్ని మతాల వారికి వారి అస్తిత్వాన్ని నిలుపుకునేందుకు వాటిని అందిస్తూ ప్రోత్సాహపరుస్తూ కొన్ని మతాల వారికి ప్రత్యేకంగా ప్రభుత్వమే ప్యాకేజీల పేర్లతో ప్రోత్సహించే పథకాలను విధానాలను తీసుకొచ్చాం ఇంకా ఎలా కాని ఒక్క హిందువు తన గుడికి వెళ్లి తన దేవుణ్ణి చూసుకోవాలంటే మాత్రం అధిక పైకం చెల్లించాలనే రేపంతో దేవుణ్ణి దూరం చేసి ఆ దేవుణ్ణి కొంతమందికి మాత్రమే పరిమితం అయ్యేలా తగిన చర్యలు తీసుకున్నా ఇంకా ఎలా అరే ప్రపంచం నిద్రపోతున్న సమయంలోనే పట్టు చీరలు కట్టింది భారతదేశం ప్రపంచానికి నోట్లో మాటలు రాని సమయంలోనే అనర్గ్రంగా వేదాలను వెల్లించింది చెడ్డీల మీద ప్రపంచం కొట్టుకునే సమయంలోనే యుద్ధ నీతులు శాస్త్రాలు రచించిందిరా భారతదేశం ప్రపంచం ఒంటి మీద బట్టలు కూడా లేని కాలంలోనే పట్టు చీరలు కట్టి లెట్టిన కిరీటం పెట్టి శోభిల్లిందిరా భారతదేశం దాన్ని నాశనం చేయాలంటే దానికి మూలం ధర్మం ధర్మానికి మూలం జ్ఞానం అని తెలుసుకుందాం దాన్ని దూరం చేయాలనే నిమంతో బయలుదేరి వచ్చాం భవతి భిక్షాన్ దేహి అంటే ఒక్క పూట అన్నం దొరుకుతుందో దొరకదో కాని జ్ఞానం కావాలంటే మాత్రం మూడు పూటలా భోజనం పెట్టి మరి జ్ఞానాన్ని బోధించే గురువులు గురుకులాలను చరిత్రలో కూడా లేకుండా చేశాం ధర్మాన్ని బోధించే నలందా విశ్వవిద్యాలయాల్లాంటి వాటన్నిటినీ నాశనం చేశాం ఇంకా ఎలా ప్రపంచమంతా అడవుల్లో పండు కాయలు కోసుకొని తినే కాలంలోనే సుగంధ ద్రవ్యాలను పండించిందిరా భారతదేశం అలాంటి దాన్ని నాశనం చేశాం ఇంకా ఎలా ప్రాచీన విద్యను నాశనం చేసి పాశ్చాత్య విద్యను ప్రవేశపెట్టాం ప్రపంచానికి విజ్ఞానాన్ని నేర్పిన హిందువులను అదే పాశ్చాత్య విద్య కోసం ఇక్కడ బారులు తీరేలా బాధుడు మాదేరా అన్నట్టుగా వారి వారిని బానిసలు చేసుకున్నాం ఇంకా ఎలా భరతమాతే స్వయంగా అమృతం వంటి అన్నాన్ని పండించి వండి పెడుతున్న వాటిని దూరం చేసి రంగు రుచి పచ్చి లేని వంటలను ప్రవేశపెట్టాం ప్రజలందరూ వీటికి మాత్రమే వాణసలయ్యేలా వాటిని అలవాటు చేశాం ఇంకా జల జూదాలు వ్యసనాలు మందులు డ్రగ్స్ ఇలా అనేకమైన దుర్మార్గాలు వేసి యువతను ఆ దారిలో వెళ్లేలా యువత దారిని మరలించాం రాబోయే యువతకు కూడా భూషణం దానం మంది వేదం కానీ హస్తస్య భూషణం ఫోన్ అంటుంది తరం ఆ విధంగా వారి కాలాన్ని హరించి రోజుకు ఇరవై గంటలు వృధా చేసే సోమరితనాన్ని పెంచాం సోమరి బోతుల్లా తయారు చేశాం ఇంకా ఎలా ప్రతిభ ఉన్నవాడికి కాకుండా లేని వాడికే ముందు అన్ని దక్కేలా అన్ని చర్యలు తీసుకున్నాం ఇంకా ఎలా మాతృభాషనా మాతృభాషను నోటికే పరిమితం చేశాం మాతృ విద్యను ఇంటికే పరిమితం చేశాం ఇంకా ఎలా ఆరు గజాల పట్టు చీర కట్టి నుదుటిన బొట్టున పెట్టి తలలో శిగపూలు పూలు పెట్టుకుని నడిచే సంస్కృతి నుంచి ఐదు అంగుళాల చినిగిపోయిన బట్టలు కట్టుకునేలా సంస్కృతిని మంట కలిపాం ఇంకా ఎలా అనేక సంపదలను ఎత్తుకపోయాం ఇంకా ఎలా అందరిలో అవమానించాం ఇంకా ఎలా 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 ఎన్ని చేసినా ఏదో రకంగా భారత శోభ వెలుగుతూనే ఉంది ప్రపంచంలో నేటికి అగ్రగామిగానే ఉంది తలెత్తుకునే జీవిస్తుంది వందల వేల సంవత్సరాల నుండి అనేక మంది మీ ఇలా దాడులు చేస్తున్నా కనీసం చలించకుండా చీమ కుట్టినట్టు కూడా లేకుండా తలెత్తుతూ సగర్వంగా శోభిస్తుంది రా భరతమాత మాత ఎలా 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 ఇది మన హైందవ వ్యతిరేకవాదుల ఆచరణ చిత్రం నీవు ఏం కోల్పోయావో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో జాగో హిందూ జాగో భారతీయుడా మిత్రులారా ఇప్పుడు వీడియో చూశారు కదా దయచేసి ఇటువంటి వీడియో చూసిన తర్వాత అయినా సరే మీ తాతలు ముత్తాతలు నాన్నలు వాళ్ళు నడియాడిన నేల మీద వాళ్ళు నడిచిన మార్గంలో నడవటమే కాకుండా మనం కూడా వాళ్ళ యొక్క మంచి ఆలోచన శైలికి తగ్గట్టుగా వంశ పార్యపరంగా మనం జీవిస్తున్నట్టు రాబో తరానికి కూడా మన సంస్కృతి సంప్రదాయం అంతా వాళ్ళకి చూపించాల్సిన బాధ్యత మరియు రాబో రోజులలో కూడా భారత సంస్కృతి అంటే మన సనాతన సంస్కృతి సంప్రదాయాలతో పాటు మన సనాతన ధర్మాన్ని మనం నిర్వర్తించాము మన భవిష్యత్తులో పిల్లలు కూడా నిర్వర్తించాలి అందరూ సుఖంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు మీ పవర్ కోటేశ్వరరావు ఈ వీడియోను కూడా విరివిగా షేర్ చేసి సభ్య సమాజానికి చేర్చగలరు సర్వే సుఖినో భవంతు